హాయ్ అండి, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆ, మార్చి నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. అలాగే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయండి ఈ రోజు. So regular payroll will be enable twenty fifth to twenty fifth in the month అని అయితే మనం ఆల్రెడీ ఇదివరకే చెప్పుకున్నాం కాబట్టి, ఈ రోజు ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయండి. సో దాని గురించిన పూర్తి సా- తాజా సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే జీతాలు మరియు పెన్షన్ బిల్లు సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ అవుతున్నాయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్స్ ఇయర్ సంబంధించి బిల్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో డిడిఓ గారి పరిధిలో పే స్లిప్స్ కూడా వస్తూ ఉన్నాయండి. సో మనం ముందుగా నిధి అనే యాప్లో లాగిన్ అయిన తర్వాత మనము ఇక మనం నిధి యాప్లో ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక ఆప్షన్ అయితే ఉంటుందండి. సో దాని మీద క్లిక్ చేయడం ద్వారా మనమైతే పర్సనల్ ఇన్ఫర్మేషన్లో వెళ్ళిపోతాము. సో అక్కడ my profile అని ఆ విధంగా అన్నీ ఉంటాయి. వరుస address details, personal I D details, personal details, pay slips, bank details అని ఈ విధంగా అయితే ఉంటాయి. సో అక్కడ మనం అయితే పే స్లిప్ మీద క్లిక్ చేయవలసి అయితే ఉందండి. సో ఫస్ట్ అయితే పర్సనల్ ఇన్ఫర్మేషన్, తర్వాత పే స్లిప్స్. ఆ పే స్లిప్స్లోకి వెళ్ళిన తర్వాత మనమైతే regular pay salary bill March two thousand twenty four అని అయితే క్లిక్ చేయవలసి అయితే ఉందండి. సో ఆ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకైతే పే స్లిప్ అనేది ఓపెన్ అవుతుంది. సో పే స్లిప్ ఓపెన్ అయిన తర్వాత కింద ప్రింట్ అనే బటన్ అయితే ఉంటుందండి. సో దాని ద్వారా మనం ప్రింట్ అయితే తీసుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్ ఫార్మేట్ ఫైల్లో అయితే మన మొబైల్లో సేవ్ చేసుకొని భద్రంగా పెట్టుకోవచ్చు అండి. సో ఇదండి, పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతాయి. అందరూ ఒకసారి అయితే చెక్ చేసి డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you for watching this video. అలాగే పెన్షనర్స్ మరియు ఆ, ఉద్యోగ మరియు పెన్షన్కి సంబంధించిన ఆ, మార్చి నెల జీతాలు, పెన్షన్ సంబంధించిన తాజా సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.